కౌశిక్ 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 ఒక్క సెకండ్ అమ్మా.
Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడివి భలేవాడివి. నేను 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 మాట్లాడకపోతే ఎట్లా నీతో?
అసలు ఎక్స్పెక్ట్ బా బాగున్నానన్న, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు కౌశిక్? Very good, very good, very
నేను త్వరలోనే treatment తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవర సినిమా ఖచ్చితంగా.
సినిమా ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత అదంటే కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటికి రావాలి. అమ్మా నాన్న. కౌశిక్ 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 ఒక్క సెకండ్ అమ్మా.
Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడివి భలేవాడివి. నేను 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 మాట్లాడకపోతే ఎట్లా నీతో?
అసలు ఎక్స్పెక్ట్ బా బాగున్నానన్న, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు కౌశిక్? Very good, very good, very
నేను త్వరలోనే treatment తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవర సినిమా ఖచ్చితంగా.
సినిమా ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత అదంటే కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటికి రావాలి. అమ్మా నాన్న.